నమస్కారం. శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు, అదికాక పదహారు వేల మంది గోపికలు. ఈ నంబరు వినగానే ఎవరికైనా ఏంటిది అనిపిస్తుంది కదా? కాని ఈ పెళ్లిళ్ల వెనుక మనమనుకునే కథ మాత్రమే కాదండోయ్, ఒక అద్భుతమైన తత్వం దాగుంది గృహస్థ జీవితానికి సంబంధించి. సో కృష్ణతత్వం అనే మూలం ఆధారంగా ఆ రహస్యం ఏంటో కలిసి తెలుసుకుందాం. సరే, ఈ మొత్తం విశ్లేషణకి పునాది లాంటిది ఒక ప్రశ్న. అది పైకి చూడ్డానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ దానిలో చాలా లోతైన అర్థం ఉంది. అసలు కామవాంఛలే లేని ఆ పరమాత్ముడు శ్రీకృష్ణుడికి ఇంతమంది భార్యలెందుకు? ఇది చాలామందిని ఎప్పట్నుంచో వేధిస్తున్న ప్రశ్న కదండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం ముందుగా ఆయన భార్యలు ఎవరు, వాళ్ల కథేంటన్నదే అర్థం చేసుకోవాలి. రైట్, ఇక్కడే మనకు అసలు రహస్యం తెలియబోతోంది. శ్రీకృష్ణుడి భార్యల గురించి మనం తెలుసుకుంటేనే ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. అసలు వాళ్ళెవరు, ఏంటి వాళ్ల కథ? శ్రీకృష్ణుడికి ప్రధానంగా అంటే ముఖ్యంగా ఎనిమిది మంది భార్యలు. మనందరికీ తెలిసినట్టే వీరిని అష్టభార్యలు అని చాలా గౌరవంగా పిలుచుకుంటాం. రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్ష్మణ వీళ్లే ఆ ఎనిమిది మంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే వీళ్లు మామూలు స్త్రీలు కారు. పురాణాల ప్రకారం వీళ్లందరూ సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క దివ్యమైన అంశాలు. ఈ అష్టభార్యలే కాకుండా శ్రీకృష్ణుడికి ఇంకో పదహారు వేల మంది భార్యలున్నారంటారు. ఓ my God, పదహారు వేలు! ఇంత పెద్ద నంబర్ వెనుక ఖచ్చితంగా ఒక పెద్ద కథే ఉండి ఉంటుంది కదా, అదేంటో చూద్దాం. సో వీళ్ళెవరంటే పూర్వజన్మలో శ్రీ మహావిష్ణువులో లీనమవ్వాలని తపస్సు చేసిన అప్సరసులన్మాట. వాళ్ల కోరిక మేరకే ఈ జన్మలో రాజకన్యలుగా పుట్టారు. కాని విధివశాత్తు నరకాసురుడు అనే రాక్షసుడి చెరలో చిక్కుకుపోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రాక్షసుణ్ణి చంపేసి వాళ్లని విడిపించాడు. అయితే వాళ్లని సమాజం అంగీకరించదు కాబట్టి వాళ్లకి గౌరవం ఇవ్వడం కోసం వాళ్లందర్నీ, అవును పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నాడు. ఇంకో అద్భుతమైన విషయమేంటంటే భాగవతం ఏం చెప్తోందంటే ఆయన ఒకేసారి పదహారు వేల రూపాలు ధరించి ప్రతి ఒక్కరితోనూ ఉన్నాడట. చూశారా, ఇది దైవలీల. ఓకే, ఇప్పటిదాకా ఆయన భార్యలు ఎవరు అని తెలుసుకున్నాం. మరి ఈ పెళ్లిళ్ల వెనక అసలు ఉద్దేశమేంటి? అది అర్థం కావాలంటే మనం ఒక అడుగు వెనక్కి వేసి విష్ణువు యొక్క ఇతర అవతారాలను కూడా గమనించాలి. ఎందుకంటే ప్రతి అవతారానికి ఒక స్పెసిఫిక్ పర్పస్, ఒక లెసన్ ఉంటుంది. చూడండి, ఇక్కడే మనకసలు క్లారిటీ వస్తుంది. పరశురామావతారంలో ఆయన ఆజన్మ బ్రహ్మచారి. ఇక శ్రీరాముడిగా అయితే ఏకపత్ని వ్రతం అనే ఒక గొప్ప ఆదర్శాన్ని లోకానికి చూపించాడు. ఒక్కరే భార్య, ఒక్కటే మాట.
కాని శ్రీకృష్ణావతారానికొచ్చేసరికి ఉద్దేశం కంప్లీట్గా వేరు. ఆయన నేర్పాలనుకున్నదేంటంటే సంసార కళ, అంటే కాంప్లెక్స్ రిలేషన్షిప్స్ని, ఫ్యామిలీ లైఫ్ని ఎలా హ్యాండిల్ చేయాలో ప్రాక్టికల్గా చూపించడం. అవును, మీరు విన్నది నిజమే. సంసారం ఒక దివ్యమైన కళ. కృష్ణావతారం యొక్క మెయిన్ పర్పస్ అదే. ఫ్యామిలీ లైఫ్లో హార్మోనీని, అంటే సామరస్యాన్ని ఎలా తీసుకురావచ్చో ఆయన తన జీవితం ద్వారా మనకు పాఠం నేర్పించారు. ఈ మూలమేం చెప్తోందంటే, మనుషుల మధ్య సంబంధాలు, ముఖ్యంగా భార్యాభర్తల బంధం చాలా సున్నితమైనవి. ఎంత ప్రేమ ఉన్నా చిన్న చిన్న గొడవలు, అభిప్రాయభేదాలు రావడం చాలా కామన్. కరెక్టే కదా? అలాంటప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకుని సర్దుకుపోవడమనేది ఒక ఆర్ట్, ఒక కళ. ఈ రోజుల్లో ఎన్నో బంధాలు నిలబడకపోవడానికి కారణం ఈ కళ తెలియకపోవడమే అని మూలం చాలా స్పష్టంగా చెప్తోంది. మరి ఈ కళని శ్రీకృష్ణుడు ఎలా నేర్పించాడు? తన భార్యలతో ఆయన ప్రవర్తించిన తీరే మనందరికీ ఒక పెద్ద లెసన్. ఫర్ ఎగ్జాంపుల్, సత్యభామకి గర్వం ఎక్కువ. అలాగే రుక్మిణికి కూడా అప్పుడప్పుడు కొంచెం అహం వచ్చేది. వాళ్ల గర్వాన్ని ఆయన ఎలా తగ్గించాడో చూస్తే మనకర్థమవుతుంది, మన పార్ట్నర్ స్వభావాన్ని బట్టి ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, వాళ్ల అహాన్ని దెబ్బతీయకుండా ఎలా సున్నితంగా దారిలోకి తెచ్చుకోవాలో ఇవన్నీ ఆయన ప్రాక్టికల్గా చేసి చూపించాడు. అయితే ఇక్కడే ఒక చాలా చాలా ముఖ్యమైన హెచ్చరిక ఉంది. ఈ మూలం చాలా గట్టిగా ఒక విషయం చెప్తోంది. కృష్ణుడి జీవితాన్ని చూసి దాన్ని మన తప్పులకి, మన బలహీనతలకి ఒక సాకుగా వాడుకోకూడదు. ఈ మాటలు ఎంత సూటిగా ఉన్నాయో చూడండి. ప్రేమ పేరుతో మోసాలు చేస్తూ నేను కృష్ణుడు టైప్ అని చెప్పుకోవడం నీచాతి నీచం, దౌర్భాగ్యం, అవివేకం. అంటే ఒక భార్యతోనే సరిగ్గా ఉండలేక బయట తప్పుడు పనులు చేస్తూ నేను కృష్ణుడి లాంటోడ్ని అని చెప్పుకుంటే అది చాలా తప్పు అని ఈ మూలం హెచ్చరిస్తోంది. సరే, ఇక ముగింపుకి వచ్చేద్దాం. అసలు మన జ్ఞానమెంత? నిజమైన జ్ఞానమంటే ఏంటి? ఈ విషయంపై మూలం ఒక అద్భుతమైన పోలిక చెప్పింది. దాంతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఇదే కృష్ణతత్వం యొక్క అసలైన సారం. శ్రీకృష్ణుడి గురించి మనకు తెలిసింది ఆయన చిటికెన వేలంత మాత్రమేనట. కాని మనం తెలుసుకోవాల్సింది ఆయన ఎత్తిన ఆ గోవర్ధన పర్వతమంత ఉందట. అంటే మనకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. నిజమైన జ్ఞానాన్ని వెతకడమనేది ఎప్పటికీ ముగియని ఒక ప్రయాణమనే ఈ గొప్ప ఆలోచనతో ఈ వివరణను ముగిద్దాం.